భారీ వర్షాలు పడినా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం లేకుండా ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికోసం అల్యూమినియంతో కూడిన పటిష్టమైన షెడ్లను వేస్తున్నారు. దాదాపు రెండు పాయింట్ ఐదు ఎకరాల్లో ప్రధాన వేదిక, వీఐపీ గ్యాలరీ ఉంటాయి. మిగిలిన పదకొండు పాయింట్ ఐదు ఎకరాల్లో నేతలు, ప్రజలకు నాలుగు గ్యాలరీలను ఏర్పాటు చేస్తున్నారు. సభా ప్రాంగణంతో పాటు బయట వైపు ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేస్తున్నారు. భారీ విద్యుత్ దీపాలతో పాటు సభ జరిగే సమయంలో నిరంతరాయంగా విద్యుత్ సరఫరాకు చర్యలు చేపడుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు, చెప్పండి, రేపటి చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి? దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. రేపు పదకొండు ఇరవై నిమిషాలకు ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి కేసరపల్లి వద్ద భారీ వేదికలు ఏర్పాటు చేస్తున్నారు. భారీ స్క్రీన్లు కూడా వేదిక మీద పెట్టడం జరిగింది. ముఖ్యంగా ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు కూడా హాజరు కానున్న నేపథ్యంలో పూర్తి పటిష్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ఎయిర్పోర్ట్ కి సమీపంలోనే ఈ వేదిక ఉండేటట్టుగా కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి. అదే రకంగా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వస్తారు కాబట్టి దాదాపుగా లక్ష మంది వరకు కార్యకర్తలకు అనుమతించేట్టుగా పాసులు రెడీ చేస్తున్నారు. అయితే ఒక్కొక్క ఎమ్మెల్యేకు కేవలం నూట యాభై పాసులు మాత్రం ఇస్తున్నామని, ఎందుకంటే ప్రధాని వస్తున్నారు కాబట్టి భద్రతా పరమైన ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు ఉన్న పరిస్థితులు అందరినీ అనుమతించలేదంటూ కేవలం ఒక లక్ష మంది వరకే వీళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే రాష్ట్రం వ్యాప్తంగా కూడా అటు ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా పూర్తిగా మొత్తం అందరూ కూడా ఇక్కడే ఉన్నారని కోరుతూ చెప్పుకోవచ్చు. ట్రాఫిక్ నిబంధనలు కూడా పూర్తి స్థాయిలో సరళించారు. అదే రకంగా విఐపీలు వచ్చి వాళ్ళని దింపేసి వాహనాలు ఇక్కడ పార్కింగ్ చేయకుండా వెళ్ళిపోయేందుకు వెళ్ళిపోయేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు లక్ష మందిగా లక్ష మంది వరకు వస్తారంటూ కూడా అంచనా వేస్తూ వారికి తగ్గట్లుగా అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షం పడినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా అల్యూమినియం ప్రూఫ్స్ వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ పూర్తి స్థాయిలో దాదాపుగా ఎనభై ఎనభై శాతం పైగా పనులు అయితే ఇప్పుడు కూడా పూర్తి చేశారు. ఈ రోజు సాయంత్రం కల్లా పూర్తి స్థాయిలో సెంట్రల్ ఫోర్స్ కి మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా అప్పచెప్పే పరిస్థితి అయితే ఉంది. మొత్తం ప్రధాని నరేంద్ర మోడీతో పాటు నలుగురు నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు హాజరవటం హాజరు అవనున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
అండ్ రాంబాబు, ప్రముఖులు కావచ్చు, అలాగే అతిథులకు సంబంధించి ఐదు గ్యాలరీలు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఐదు గ్యాలరీలు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒక ప్రధాన గ్యాలరీ ఏర్పాటు చేశారు. దాంట్లో దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు వేల మంది డైరెక్ట్ గా వీక్షించేటట్టుగా ఏర్పాటు చేశారు. తర్వాత సైజ్ చూసుకుంటే అల్యూమినియం అల్యూమినియం రేకులతో, అల్యూమినియం షీట్లతో మరో నాలుగు గ్యాలరీలు అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. స్టేజ్ పైన కూడా ఒక చిన్న స్టేజ్ మళ్ళీ ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో ప్రధానమంత్రి ఆ నరేంద్ర మోడీతో పాటు కేవలం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఒక ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు మాత్రమే కూర్చునేటట్టుగా స్టేజ్ పైన మరో చిన్న స్టేజ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అటు చుట్టూ ఒక పక్క నందమూరి కుటుంబ సభ్యులు, మరో పక్క బాగా ఆ పార్టీకి ముందు నుంచి సేవలు అందించిన సభ్యులు కూడా కూర్చోబెడతారు. మరో మరో గ్యాలరీ ఒకటి ఏర్పాటు చేశారు. వైసీపీ వల్ల ఆ ఇబ్బందులు పడిన కుటుంబాలు, నష్టపోయిన కుటుంబాలను కూడా సపరేట్ గా ఒక గ్యాలరీ కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళని కూడా వాళ్ళని ఉద్దేశించి కూడా సభ ఈ ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత వాళ్ళకి భరోసా వాళ్ళని ఉద్దేశించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడే అవకాశం ఉంది.
అయితే రాంబాబు రాంబాబు ఇప్పటి వరకు ఎంతమంది ప్రముఖులకు ఆహ్వానం అందింది అని అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రామ్ చరణ్ ప్రత్యేక ఆహ్వానం అందినట్టు కూడా తెలుస్తుంది. ఆ రామ్ చరణ్ కాకుండా ఇంకా కొందరు సినీ ప్రముఖ ప్రముఖులకు పారిశ్రామికవేత్తలు.
Right, thank you Rambabu.